ఆన్లైన్లో బుక్ చేసుకుంటా. అదే హెచ్డి ఉంగరం చూడు, రోజువారీ మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకుంటా.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. వర్షం పడుతుందంట ఫుల్గా. కోర్టును అయితే పట్టలతో అయితే కప్పారండి కమిటీ వాళ్ళు. బ్రదర్, కోర్టు చూపించడానికి బాగా హెవీగా వర్షం పడుతుంది అక్కడ. నేను హైదరాబాద్లో ఉండి అయితే లైవ్ ఇస్తున్నాను. మీకు అప్డేట్ తెలియపరచడానికి అయితే కాల్ చేసినాను. అవునవును గోవర్ధన్ గారు, వర్షం పడుతుంది. భాస్కర్ బుల్స్ లవర్ గారు, చూపించడానికి కష్టం అండి అక్కడ బాగా హెవీగా వర్షం పడుతుంది. ఆ ఏరియాలో పిడుగులు పడే అవకాశం ఉంది. సో ఆ వాతావరణంలో ఆ యొక్క మొబైల్స్ డేటాలు కూడా ఆఫ్ చేశారు కుర్రవాడు. బ్రదర్, అక్కడ నెట్వర్క్ కూడా ఏం రాదు, వర్షం పడుతుంది. తలారి రాకేష్ బ్రో, ఎప్పుడు పని స్టార్ట్ చేస్తారనేది తెలియదు. ప్రస్తుతానికైతే ఆ కోర్టుని మొత్తం పట్టలతో అయితే కప్పి ఉంచారు. మోస్ట్లీ తడవదండి కోర్టు అయితే. బ్రదర్, పందెం ఎప్పుడనేది తెలియదండి, కమిటీ వాళ్ళకి చెప్తారు ఏ విషయం అనేది. వర్షం తగ్గితే మేబీ కంటిన్యూ చేయవచ్చు ఏ టైం అయినా.
భలే ఉంటావా? మూడు ఎందుకు?
అవునవును, కోర్టు మొత్తం కవర్ అప్లై చేశారండి. కోర్టు అయితే తడవదు ఏమి.
ఇవి కూడా ఇస్తాను, పెట్టేసి ఒకసారి.
అవునండి, ఫుల్గా పడుతుందండి వర్షం.
ఇవి కూడా పెట్టు ఒకసారి.
బ్రదర్, నేను హైదరాబాద్ నుంచి అయితే లైవ్ ఇస్తున్నానండి.
ఇవి కూడా ఇట్లా పెట్టంటున్నా.
మన పర్సన్ లైవ్ ఇచ్చే పర్సన్కి మొబైల్ కాల్ కాల్ చేస్తున్నా కానీ కలవట్లేదండి, not reachable అని వస్తుంది.
ఊర్లో బుక్ చేసుకుని మళ్ళీ రేపు మంగళవారం.
స్నానం చేసి వచ్చా, కడిగేదేమి ఇంకా?
అవును.
తొమ్మిదిన్నర చదివి. ఇప్పుడు.
మరొక లైవ్ అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends, bye bye.
ఇదేమో పర్వాలేదు సార్, అది తేడా.